Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మనం బిగ్ బాస్ సీజన్ 9లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎంతమంది ఇస్తున్నారు, అసలు వాళ్ళు ఎవరెవరో నేనైతే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఎవరైనా సరే లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ వేసుకొని అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే మనకి 6 మెంబర్స్ అయితే వస్తున్నారు. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వల్ల ఏంటంటే వీళ్ళ వల్ల కూడా మనకి కొత్త కంటెంట్ కనపడుతుంది, వాళ్ళ వల్ల కొంత కంటెంట్ కనపడుతుంది. వీళ్ళందరూ కలవడం వల్ల ఇంకొంచెం పెద్ద కంటెంట్ కనపడి మనకు కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఇప్పుడు. సో ఇంకా మనకి బిగ్ బాస్ సీజన్ 9 లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా అంకిత గారు. మీకు అంకిత గారు అంటే తెలియకపోవచ్చు, శ్రావణి అంటే తెలియవచ్చు. బట్ ఇంకా అలా కూడా తెలియకపోతే సింహాద్రి సినిమాల శ్రావణి అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. తనైతే మనకి బిగ్ బాస్ సీజన్ 9 లో అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి తనైతే 27 మూవీస్ దాకా తీశారు, తెలుగు, తమిళ ఇలా చాలా లాంగ్వేజ్లో తీశారు. బట్ మన దగ్గర అయితే ఇక్కడ కొంచెం మూవీస్ చేయడం అయితే ఆపేశారు. బట్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 ద్వారా అయితే మన ముందుకైతే వస్తున్నారు, రీ ఎంట్రీ అయితే ఇస్తున్నారు. ఇంకా మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి శివ. శివ అంటే తెలియకపోవచ్చు, ప్రియాంక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అంటే తెలియవచ్చు. ఎందుకంటే తను వచ్చిన లాస్ట్ సీజన్ ఏదైతే ఉందో దాంట్లో మనకి చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది, చాలా మాట్లాడింది. సో తన గురించి మనకు తెలుసు. శివ మరి ఎలా ఉంటాడో తెలవాలి, చూడాలి. బయట ఇంటర్వ్యూలు కానీ షో వల్ల కూడా తెలుసు. చూసినట్టయితే శివకి కొంచెం కోపం ఎక్కువే ఉందని చాలా మందికి అయితే తెలుసు. సో మరి చూడాలి, ఇంట్లోకి వచ్చిన తర్వాత తను మనల్ని ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తారు, మరి తన కోపం తగ్గించుకుంటాడో ఇంకెక్కువ పెంచుకుంటాడో మనమైతే చూడాలి బిగ్ బాస్ సీజన్ 9లో. ఇంకా మనకి థర్డ్ వన్ వచ్చేసి అలేఖ్య చిట్టి పికిల్స్ అనమాట. దీని గురించి చెప్పాలంటే ఈ వీడియోనే సరిపోదు. అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి చెప్పాలంటే తన గురించి అయితే చాలా నెగిటివ్ వీడియోస్ అయితే మనం చూస్తూనే ఉన్నాం. సో తన వల్ల చాలా మంది నెగిటివ్ చేసి అనుకుంటున్నారు, తను ఫేమస్ అయిందని చెప్పి చాలా మందికి తెలియదు. చాలా ఫేమస్ వచ్చింది ఆ నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ వీడియోస్ వల్ల. చూడాలి మనం వెళ్ళకి వచ్చినాక ఎట్లా చేస్తుందో, మరి వాటికి ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ చెల్లెళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారో, మరి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో మనమైతే బిగ్ బాస్ సీజన్ 9కి అలేఖ్య చిట్టి పికిల్స్ వచ్చిన తర్వాత మనకైతే తెలుస్తుంది. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి మాధురి గారు. మాధురి గారు అంటే తెలియకపోవచ్చు, కానీ మనకి దువ్వాడ శ్రీనివాసరావు గారు వాళ్ళ వైఫ్ అంటే మాత్రం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే ఈ మధ్య బాగా ఇంటర్వ్యూలలో మాట్లాడుతుంది తినైతే. ఎవరికైనా సరే ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి అని నాకు అనిపించింది. ఎందుకంటే చాలా ఇంటర్వ్యూలు మాట్లాడుతున్నాం, ఏది మాట్లాడినా సరే కొంచెం గట్టి గట్టిగా మాట్లాడుతుంది, అవతల ఎవరని చెప్పేసి ఆలోచించే వ్యక్తి కాదు ఆమె. అంత పెద్ద పెద్ద మరి ఈ బిగ్ బాస్ని, ఈ నాగార్జున సార్ని, ఆ హోస్టింగ్ని ఎవరు ఎట్లా చేస్తుందో, మన దాంట్లో ఉన్న ఎవరైతే మెంబర్స్ ఉన్నారో మరి తను ఎలా లెక్క చేస్తుంది, లెక్క చేస్తుందా చెయ్యదో మరి చూడాలి. మరి తిన బిహేవియర్ కూడా మనం చూడాలి మరి బిగ్ బాస్ సీజన్ 9కి వచ్చిన తర్వాత. ఇంకా వచ్చేసి మన సుహాసిని గారు. సుహాసిని గారు అయితే స్టార్ మా సీరియల్ అయితే చాలా హీరోయిన్లుగా చేశారు. రీసెంట్ గా అయితే తను ప్రొడ్యూసర్ గా మామగారు సీరియల్ అయితే తీయడం జరిగింది. అండ్ దాంట్లో హీరోయిన్ కూడా చాలా బాగా అయితే రన్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే సుహాసిని గారికి చాలా ఫన్నీ వే ఉందని చాలా షోలు అయితే తను చెప్పడం జరిగింది. సో మనకి సిక్స్త్ వన్ వచ్చేసి చిన్ని సీరియల్ కావ్య. మరి కావ్య అయితే చాలా సెన్సిటివ్ అని చెప్పేసి చాలా వీడియోస్ వల్ల, షోస్ వల్ల కూడా చెప్పడం జరిగింది. మరి బిగ్ బాస్ సీజన్ 9లో బిగ్ బాస్ లోకి వస్తే మాత్రం ఇలా సెన్సిటివ్గా ఉంటే అయితే కుదరదు. మేము సెన్సిటివ్ గా ఉండి బిగ్ బాస్ సీజన్ 9లో మనం ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తుందో మనమైతే చూడాలి. సో ఇదండి 6 మెంబర్స్ అయితే మనకి బిగ్ బాస్ సీజన్ 9 లోకి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు వీళ్ళు కాకుండా ఇంకెవరైనా వస్తే బాగుంటుందని మీరు ఏమైనా అనుకుంటున్నారా? అనుకుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.